Hi అండి, welcome to food and living. కాకరకాయ కర్రీని ఇష్టపడిన వారు కూడా ఈ విధంగా చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక మూడు వందల గ్రాముల కాకరకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని పైన వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మీకు గింజలు కావాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే తీసేసాను. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న కాకరకాయల ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకుని ముక్కలన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక పైన మూత పెట్టేసుకొని ఒక పావు గంట పాటు పక్కన ఉంచాలి. ఒక పావు గంట తర్వాత ముక్కల్లో ఉన్న నీరంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మూడు స్పూన్ల శనగపిండి, మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్, టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం వామ్ నలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ముందు వాటర్ ఏమీ లేకుండా ఇలా అంతా కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళేమీ అవసరం లేదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పైన వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. ఈ కర్రీ సాంబార్లోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా తినచ్చు. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసుకుని దానిలోకి ఈ కర్రీ తీసేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్లోనే మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకొని రెండు సైడ్లో ఎర్రగా కాగేంత వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రిపేర్ అయిపోయిన కాకరకాయ కూరని ఒక బౌల్లోకి తీసుకొని పైన వేరుశనగ గుళ్ళు, కరివేపాకు వేసుకొని డెకరేట్ చేసుకోవడమే. ఈ కాకరకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.